Pahalgam దాడి అనంతరం భారత్ పరిణామాలతో పాక్ ఉక్కిరి బిక్కిరవుతోంది. వార్లోకి దిగకుండానే పాకిస్తాన్ని భారత్ భయపెడుతోంది. ఈ క్రమంలోనే భారత్కి అమెరికా, జపాన్ మద్దతు తెలుపుతూ ఉండగా తాజాగా ఉగ్రవాదంపై పోరాటంలో భారత్కు రష్యా మరోసారి మద్దతు ప్రకటించింది. ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధాని మోదీకి ఫోన్ చేశారు. పెహల్గాం ఉగ్రవాద దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. దాడిలో ప్రాణాలు కోల్పోయిన మృతులకు తీవ్ర సంతాపం తెలిపారు. ఈ దాడికి కారకులైన వారిని తప్పకుండా శిక్షించాలన్నారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవటంలో భారత్తో తమ సహకారాన్ని మరింతగా పెంచుకోవటానికి సిద్ధంగా ఉన్నట్టు పుతిన్ తెలిపారు. మరోవైపు భారత చర్యలతో పాకిస్తాన్ వణికిపోతోంది. పలు దేశాలు భారత్కి మద్దతు ఇస్తూ ఉండగా పాక్, చైనా మద్దతు తెలిపినట్టు సమాచారం. ఇందులో భాగంగా పాక్ అధ్యక్షుడు జర్దారీతో చైనా ప్రతినిధి భేటీ అయ్యారు. మరోవైపు పాకిస్తాన్కు టర్కీ నుంచి యుద్ధ నౌకలందాయి. ఇదే క్రమంలో భారత్ని ఎదుర్కోలేక పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాల మద్దతు కోరుతోంది. భారత రష్యా సైనిక బంధం బలోపేతం దిశగా అడుగులు పడుతూ ఉండగా భారత చర్యలపై పాక్, చైనా చర్చించుకుంటున్నట్టు సమాచారం. ఇక ఇలాంటి పరిస్థితిలో రష్యా నుంచి భారత సైన్యానికి వెరీ షార్ట్ రేంజ్ మిసైల్ సరఫరా చేసింది. పాక్కి మద్దతుగా చైనా ఉందనే వాదం వినిపిస్తున్న వేళ కరెక్ట్ టైంకి పుతిన్ ఎంట్రీ ఇచ్చారు. ఇండియన్ ఆర్మీకి రష్యాలో తయారైన ఇగ్లా ఎస్ మిసైల్స్ డీల్ కుదిరింది. 250 కోట్ల విలువైన ఈ అగ్రిమెంట్ అత్యవసర సమయాల్లో వెస్ట్రన్ ఫ్రంట్ డిఫెన్స్ ప్రోగ్రామ్ విభాగంలో రష్యా ఇండియాతో చేసుకుంది. ఈ క్షిపణులు ఆర్మీ, ఎయిర్ ఫోర్స్కి సరఫరా కూడా జరిగిపోయింది. Very short range air defence systems కేటగిరీలో కొన్ని రోజుల క్రితమే ఈ ఆయుధాలు ఆర్మీకి డెలివరీ అయినా తాజాగా మరో బ్యాచ్ రష్యా నుంచి రక్షణ దళాలకు వచ్చాయి. పెహల్గాం దాడి తర్వాతే ఈ రెండో బ్యాచ్ ఆయుధాలని రక్షణ శాఖ తెప్పించుకుంది. వీటితో పాటే ఇండియన్ ఆర్మీ 48 రాకెట్ లాంచర్లు, 90 షోరాడ్స్ మిసైల్స్ కి కూడా టెండర్లు పిలిచింది. మరోవైపు యుద్ధం వస్తే అణుబాంబులైనా ప్రయోగిస్తామంటూ పాకిస్తాన్ నేతలు ప్రకటిస్తున్నారు. అలానే సింధు జలాల్ని ఆపే ఏ ప్రాజెక్ట్నైనా ధ్వంసం చేస్తామంటూ బీరాలు పోతున్నారు. కానీ వాస్తవంలో మాత్రం ఇస్లాం దేశాల సాయాన్ని కోరుతున్నారు. అయితే వ్యాపారం కోసం భారత్తో భారీగా ఒప్పందాలు కుదుర్చుకున్న యుఏఈ, ఖతార్, సౌదీ లాంటి దేశాలు ఈ విషయంలో జోక్యం అనవసరం అనే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా విజన్ 2030 అనే కార్యక్రమంలో ఉన్న సౌదీ పాక్కి దూరంగా ఉండే స్టాండ్ తీసుకుంది. అలాగే ఖతార్ కూడా తటస్థ వైఖరిని తీసుకుంది. అయితే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ మాత్రం సింధు జలాల ఒప్పందం నుంచి బయటికి రావటంపై భారత్ని విమర్శించింది.
అయినా కూడా పాకిస్తాన్కి మద్దతు పలకలేదు. ఇక ఇరాన్ మాత్రం రెండు దేశాల మధ్య ఉద్రిక్తత తగ్గించడానికి మధ్యవర్తిత్వం వహించేందుకు ముందుకొచ్చింది. అయితే చాబహర్ పోర్ట్ ప్రాజెక్టు విషయంలో భారత్ ఇరాన్కి వాణిజ్య భాగస్వామి అన్న విషయాన్ని మర్చిపోకూడదు. అలానే యుఏఈ కూడా భారత్తో $85 బిలియన్ మేర వాణిజ్యం చేస్తోంది. ఇక టర్కీ దేశం కూడా గతంలో కశ్మీర్ విషయంలో పాకిస్తాన్ని సమర్థించిన ప్రస్తుతం ఓపెన్గా ఎలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వలేదు. ఎందుకంటే టర్కీ కూడా $10 బిలియన్ ట్రేడ్ డీల్ భారత్తో ఉంది. రష్యా మాత్రం భారత్కి మద్దతు పలకడంతో పాటు దౌత్యపరమైన మార్గం వెతకాలని ఆశిస్తోంది. అయితే ఈ క్రమంలో రష్యా యుద్ధం వస్తే మనకి ఆయుధాల సరఫరాని పెంచుతుందనే అంచనాలున్నాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధంలో యుక్రెయిన్కి తమ ఆయుధాలను, మందుగుండు సామాగ్రిని విక్రయించిన పాక్పై పుతిన్ ఇప్పుడు బదులు తీర్చుకుంటుందంటున్నారు. ఆ క్రమంలోనే ఇప్పుడు భారత్ అడగగానే ఈ వెరీ షార్ట్ రేంజ్ మిసైల్స్ సరఫరా జరిగింది అనుకోవాలి.